ఇప్పుడు లోపములందు ఆ దేవుని ఊరి కడకు
బంగారు నాయన, మన గుర్రాలకు గుగ్గిళ్ళు పెట్టి మన సైన్యాధిపతులకంతా ఆకలేసి అన్నం పెట్టరా.
పెట్టి ఆహా అలాగనే అన్నీ అయిపోయినాయి దేవా.
అయిపోయినాయి.
మనం తెచ్చిందంతా ఇక్కడంతా అయిపోయినాయి.
దీనికి మంచి ఉపాయం చెప్పరా.
ఇప్పుడు నీవు ఆజ్ఞిస్తే ఇక్కడ కనపడుతున్న దేవుని ఊరి కోట
ఈ దేవునూరు కోట ఎవరు పరిపాలన చేస్తున్నారు?
దేశింగ మహారాజు.
ఆరే అచ్చా హైరే.
నువ్వు
ఇప్పుడు ఈ దేవునూరు కోటకు పోయి ఈ కోటపేట కొల్లగొట్టి ఆడోళ్ళకు చీరలు పెరికి మగవాళ్ళు కట్టివేసి వాళ్ళు భంగపరిచి వాళ్ళ కొన్ని ధనము ధాన్యము రొక్కము రోజము దోచుకొని వస్తే ఎవరో ఒకరు పోయి వానికి మొరపెట్టుకోపోవుదురా, నా చెంతగా రాకపోవునా, యుద్ధము చేయకపోనా, వాణ్ణి ఒక్క ఏటుకు నరకపోతున్నా.
పోయి కొల్లగొట్టి పెరికే కట్టేసి కొడక అవును కదా. అవును అవును మరే నువ్వు ఆజ్ఞిస్తే ఇప్పుడే ఇక కొల్లగొట్టుకొని వస్తావు దేవా.
రే అయ్యా రాండ్రా అప్పా రాండ్రా సైనికులారా మీరు ఆడవారికి చీరలు విరిగి భంగపరచండ్రా మీరు,
ఆడవారికి చీరల విరికే బంగా ప్రసన్న మీరు
మగవారిని పిడికిలి బట్టి కట్టి వేయండ్రా మీరు,
మగవారికి పిడికిలు కట్టే కట్టి వేయండ్రా ఇప్పుడు.
ధన దానము రొక్కరోజము దోచుకరారండ్రా మీరు.
ధన ధన్యమో రొక్కరాజమో దోచక రావలరా ఇప్పుడు.
ఇప్పుడు వానికి మెదుల్లో పులుగు మెదిలాడుతుంది.
అవును అయ్యా
ఏమెక్క అక్క, ఇంకా బస్సు వచ్చేదానికి ముక్కాలు గంట ఉంది.
ఇప్పుడు బస్సు రాకినే యాటికి ఏం గారి బ్యాగులు ఎత్తుకుంటాయారే నువ్వు.
మాకే హ్యాండ్ బ్యాగ్ ఉంది అని స్టైలు,
అడాయి పడతారు అట్లే.
మంది సంచి వేసుకొని పోతా అంటే ముందు.
ఇప్పుడు అట్లే కాదు, ఏందో తాళ్ళు బ్యాగులు పదేళ్ళు కూర్చోపో, వాడు వస్తాడు వాడు చస్తాడు ఈ పొద్దు తెలిసిపోతుంది.
అది వాడిని కానీ నేను ఈ పొద్దు కొట్టుకోతే మా నాయనకు కాదు పుట్టింది.
ఎగటప్పుగా ఏయ్ చిడా ఏంటేంటో మంచిలో పెట్టుకొని కొట్లాడుకోతేనే.
అదే మంచులో పెట్టుకోవచ్చు కొడుకు మాది పిల్లోడు మాది ఇంటికి రావాలంటే వాడిని ఎంకి గంగా వాడు బలవంతంగా ఏరే తగ్గి పెట్టచ్చు.
పిల్లోనే ఏమిటికా?
అదే ఇప్పుడు తేలుతుంది.
పద అయితే మళ్ళీ మాట్లాడుకున్నాం రే ప్రసాదా. ఏ పడి చేస్తారా ఈ తిట్టకూడదు మళ్ళా గురువు ఏడే. ఏయ్ ఉండలేము స్వామి, ఉండలేము స్వామి.
వాడేనారా?
ధేసింగ మహారాజా.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లండి రైతులారా.
ఏమి స్వామి, ఏంది చల్లగా ఉండేది? ఆరికోట నవాబు వచ్చి ఆడోళ్ళు పట్టుకొని మానభంగం చేసి, మగవాళ్ళు పట్టుకొని కట్టేసి, పిల్లోళ్ళు పట్టుకొని గొంతులు కోసేసినాడు దేవా. మా ధనధాన్యము రొక్క రాజ్యం అంతా దోచుకొని వెళ్ళిపోయినాడు అయ్యా.
అయ్యా రైతులారా, మీరు ఎంత మాత్రం చింతించవలదండి.
ఆ?
మీ ధనము ధాన్యము రొక్కము రోజులు నేను ఇప్పించి ఇచ్చేదను.
చించేది కాదు.
వాడెవరు?
ఏయ్, చించేది.
ఏయ్! ఎంత మాత్రం చింతించవలదండి.
బాధపడకూడదు.
బాధపడద్దండి.
ఆ.
రొక్కము రోజులు ధన ధాన్యము నేను ఇచ్చేదను మీకు.
ఆహా.
మీరు అలాగనే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
ఇప్పుడు వారి పైకి యుద్ధానికి పోయి ధనము ధాన్యము రొక్కము రాజ్యము అంతా ఇప్పించుకొచ్చిస్తావు మాకు.
ఆ.
సరే అయితే.
ఆ తండ్రి పినతండ్రి గారు.
నాయనా కుమారా.
మలకనూరుకి జాబు రాయవలెను.
ఏ విధంగా?
రేయ్!
ఆ?
తొందరగా రల్లా.
ఏమా? లే, పదా.
ఆ తండ్రి పినతండ్రి గారు.
ఏ విధంగా?
మలకనూరుకి జాబు రాయవలెను.
ఎట్లా రాసుకుండేది పట్టుకోవచ్చులా? జోబీలో పెట్టుకున్న 3 గంటల నుంచి ఏడికి ఇచ్చినావు అంటే రాచమండలం ఊరికే వస్తుందా?
నా బాబు దండు చేరవచ్చినాది.
ఏ, చచ్చిపోతా నా బాబు దండు చేరవచ్చినాది.
చెంచుకోటలో తీగలు బట్టి బతుకులు చేసిన.
రేయ్! పసిబిడ్డల గొంతులు కోసాను. ఇంకా ఉంది వార్నింగ్ నీకు.
వార్నింగ్లన్నీ అయిపోయినాయి నీకు.
నాకా?
ఏమి మాటలు? ఏమి మాటలు?
అయ్యా, నీ అమ్మ ఏనుగు తోటకం నా కొడుకా. భయపడతాను.
ఎవరికి?
ఏయ్! ఇది పులి! పులి! పులి!
ఇది పులి!
ఏయ్! వాడకు, వాడకు నిలవరా! మగవాడవైతే నాతో గెలవరా! గిరగిరా, గిరగిరా, గిరగిరా నిన్ను తిప్పి వేతురా, బయలు దూరాన పడి చచ్చేరురా. ఒరే పిరికి పందలారా, మీ అమ్మకు మీ నాయనకి సరిగ్గా పుట్టినారా మీరు?
మర్యాదగా, మర్యాదగా మాట్లాడు.
మర్యాద, మాటలు జాగ్రత్త.
నా యాన్ సారి తాగి మళ్ళీ మర్యాద మాట్లాడు. అరే, ఒట్టి పరాక్రమం మానరా.
నువ్వు
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ కట్టి వేతురా.
ఒక్కొక్క పిడికిలే
అరే, బాగా పనిచేస్తుంది నా కొడుకులకి ఇద్దరికి ముందు. రే కాంతారావు, ఇచ్చినావు కదా? అరే! ఇక్కడ ఇంకా ఇప్పుడు ఇంకా వార్నింగ్ ఇస్తానా?
ఏంది నువ్వు ఇచ్చేది?
ఏ నవీన్, నేను గురువురా, రేకి.
ఎవరికి నువ్వు గురువు?
రేయ్, నీ అమ్మ చెప్పుడు చుట్టూ నా కొడుకా.
ఎవరు చింపుడు జుట్టు నా కొడుకు?
ఏయ్, వాడి గూడు. బా. అరే, నా ఎడమ కాలు గోరు గోరుకు సమానం మీరు.
మా ఎడమకాలు కింద ముళ్ళు తొక్క అయినంత సమానం నువ్వు.
ముళ్ళు మీ అమ్మ మెండగాడు కొడతాడా?
మా నాయన ఉంటాడు.
ఏయ్! అంతేకాదు. రేయ్! ధరణిలో ఆరి కోట ఏలిన అల్లా. ధరణిలో ఆరి కోట ఏలిన అల్లా.
పేపర్లో వేయించుకోవాల్సిందే నువ్వు.
రేయ్! ఇప్పటికైనా మర్యాదగా చెప్తాండా. నా ఎంగిలించితే ఏడేళ్ళు పైకి లేలేరు.
ఎవరు? మీరు. సీనే నువ్వు.
కొడకా. అదెక్కడ పోయి లంజలోకి? ఏయ్! అంతేకాదు.
ఏమి?
ఇంకా కడతాడా లేదా?
మీ తాతగారి బాకీ లేదు.
పోర్లే.
నాయనకి బాకీనా?
ఏయ్!
ఏయ్!
లాస్ట్కి ఏం మిగిలే తెలిసినా?
ఏమీ లేదు.
నీ చెంచు కోటారా దున్నే నేను చెనుగులు, చెనుగులు, చెనుగులు జల్లిస్తారా నేను. నీ అమ్మ సిమెంట్కి గతిలేని నా కొడుకులారా. మీది మాది తుమ్ములో పిండా గుడి పెట్టుకొని తింటాం కదా మాది. ఉక్కు, ఉక్కు.
ఉక్కు.
చూస్తావా?
వద్దులే, వద్దులే. నీ ఉక్కు పగలగొట్టేసి.
మధ్యలో ఏం రాదు.
అరే! అంతేకాదు. నీ దేవుడు నాడే దేవిపట్నము కాల్చి బూడిద చేస్తా నేను.
అంత దుర్గనా కొడుకా?
ఏమిరా?
నవాబులకు చెప్పి నీది మసీద్కు రానికుండా, నీది సద్దే పాడి తేకుండా కొడుకా నిన్ను ఎలివేస్తాం, ఎలివేపిస్తారా?
అరే,
నీ అమ్మని సూర్యచంద్రరాజుకు చేసింటే పుట్టిన నా కొడుకా. మీ అమ్మ సాయి, మీ అమ్మ ముస్లిం, మీ నాయన తెలుగు.
ఈ మధ్య భయం వస్తుంది లేకుండా బలాడా? అన్నదమ్ములు మేము.
అయ్యో, నీ అమ్మ సుగాలు పుట్టినంగా నా కొడుకా. రే, అంతేకాదు, మిగిలినది ఇద్దరే నీ అమ్మగారు.
ఏయ్!
రేయ్, ఇద్దరు ఒకళ్ళు కట్టకపోతే నా కొడుకా అదే. రేయ్, భార్య, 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 భార్య ఉన్నదే నిన్ను బతుకులు. ఇప్పటికైనా మర్యాదగా నా కాళ్ళు పట్టుకొని నాకు క్షమాపణ చెప్పి, మేము కట్టలేము, మా అమ్మగారిని నీ దగ్గరికి పంపిస్తాం అని చెప్పండి.
మీ తాతకి, మీ ముత్తాతకి, మీ ఎవరికి
ఎవరికి బాకీ లేదు.
వాళ్ళతో కాదురా కొడుకల్లారా, నాతో పని. ఏయ్! మాటకు మాట, ఏటుకు ఏటు, మూటికి బార, తుపాకీ కత్తులు మేటికి బట్టి. ఏయ్! వచ్చినారు నవాబు దండు.
మేము చాలు.
నిన్ను చూడు. నా కొడుకా. ఏయ్! కుందేలు ఎంత పెద్దదైనా వల కిందనేరా నీ అమ్మ. కుందేలు ఎంత పెద్దదైనా వల కిందేరా నీ అమ్మ. వీరుడు, శూరుడు, విక్రమార్కుడు, నవాబ్.
పక్కరా.
మీ అమ్మ తాకు పాకన కట్టే.
నీ అమ్మ మొన్ననే అందరికీ నా తల్లులు బిడ్డలు రాద్దని నా కొడకల్లారా.
ఏయ్!
నీకేం రాదు?
ఇప్పుడు వాడు చంపేయాలనుకుంటాం నిన్ను.
ఏయ్!
ఏమి?
<laughs>